హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ విష్ you happy Sankranti అండి. ఎప్పటి నుంచో నాకున్న కోరిక ఇది. సో చాలా రోజుల తర్వాత ఈరోజు నెరవేరింది. అదేంటంటే మా స్టార్ పాప కోసం నేను గోల్డ్ తీసుకున్నాను, బంగారు గాజులు అండి. సో రండి చూపిస్తా, గోల్డ్ బ్యాంగిల్స్. సో బాగా కనిపిస్తున్నాయి లడ్డు,
సూపర్గా కనిపిస్తున్నాయి. ఉండు ఒక్క నిమిషం రాజు, ఇట్లా చూపించే. అదిరింది. చిన్నపిల్లలకి ఏం తెలుసండి బంగారం విలువ.
లేదు కదా ఇప్పుడు చూపిస్తారు అందరికీ.
వద్దు అడ్డ.
పట్టాయిరా, వావ్, కరెక్ట్ సైజే తీసుకున్నానండి, కొంచెం అటు ఇటుగా ఏం కాలే. ఏ లడ్డు బాగున్నాయా?
బాగున్నాయి.
ఈ చూపెట్టుమా, ఇటు చూపెట్టు, ఇటు రెండు పెట్టు, చూపెట్టు వాళ్ళకి చూపెట్టు, ఇటు చూపెట్టు, ఇవి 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 చూపెట్టు, రెండు ఇటు చూపెట్టు. ఇదిగోండి మొత్తానికి బంగారపు గాజులు. సో ఎప్పటి నుంచో నాకున్న కోరిక అయితే కనుక ఈ రోజుకి నెరవేరిందండి. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే కనుక తొమ్మిది ఒక ఆరు నెలల కిందటే నా దగ్గర ఒక తొంభై వేలు ఎంతో ఉన్నది. ఆ తొంభై వేలు పెట్టి ఏంటంటే నేను పాపకు బంగారం కొందాం అనుకున్నా. చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ చూడండి, చాలా బాగుంటుంది. నేను ఆరు నెలల కిందట ఏంటంటే పాపకు బంగారం కొందాం అనుకుని తొంభై వేలు ఉన్నది నా దగ్గర. దాన్ని ఏం చేశానంటే కనుక అప్పుడు నేను అనుకున్నాను, ఈ తొంభై వేలు పెట్టి పాపకు బంగారం కొనిచ్చినా కూడా పెద్దగా ఆ పాప ఏం పెద్ద ఆనందపడేది ఏం లేదు. పైగా ఏంటంటే కనుక గోల్డ్లో మనకు రిటర్న్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది, అంటే మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ పోతాయనే ఉద్దేశంతో తొమ్మిది నెలలు ఒక ఆరు నెలల కిందట ఏం చేశానంటే ఆ తొంభై వేలని నా దగ్గర ఒకటి పై పైసా అని ఒక యాప్ ఉందండి, చూపిస్తాను నేను మీకు, అంటే స్క్రీన్ రికార్డ్ ఆన్ చేస్తున్నా. సో ఈ పైప్ పైసా యాప్ ఉంది, ఇందులో నేను ఏంటంటే కనుక ఇన్వెస్ట్ చేశాను. అంటే యాప్లో కాదు, స్టాక్ మార్కెట్లో పెట్టాను. ఆ స్టాక్ మార్కెట్లో ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నా కదా, అరౌండ్ ఎంత అంటే కనుక ఇప్పుడు అది లక్ష తొంభై వేలు ఒక వేలు అయింది. అంటే కరెంట్ అని చూపిస్తుంది కదా. నేను పెట్టిన ఈ తొంభై వేలు ఉంది కదా, ఇక్కడ నేను ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ చూపిస్తాను ఈ ఇయర్ది. My reports దగ్గరికి వెళ్తే book profit and loss. So తొంభై మూడు వేల తొంభై నాలుగు వేలు ఎంత వచ్చిందంట అబ్బా. ఇక్కడ ప్రాఫిట్ అనేది టోటల్ అనేది కదా తొంభై మూడు వేల తొంభై నాలుగు వేలు. అంటే ఇప్పటిదాకా తొంభై వేల మీద నేను ఒక తొంభై వేలు తీశాను. ఈరోజు కనిపించేది ఇంకా రిలీజ్ కాంది ఒక పదకొండు వేలు ఎంతో ఉంది. సో ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే యాక్చువల్లీ నేను ఒకప్పుడు పాపకు బంగారం కొనకుండా ఆ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసేసరికి అది ఏమైందంటే డబల్ ఇంకొంచెం పెరిగింది. యాక్చువల్గా ఇక్కడ కనిపించే కంపెనీలు అయితే ఎవరు ఇన్వెస్ట్ చేయొద్దు. ఏంటంటే నేను సరదాగా మొన్న నాకు టైం లేక థియేటర్లో ఉండి ఏదో దాంట్లో పెట్టాలి కాబట్టి అవి పెట్టేసినాను, అంటే ఊరికి ఉంచుకోవడం ఎందుకని. ఇప్పుడు ఒకటి తొంభై లక్ష తొంభై వేలు ఉంది. సో నేను ఏం చెప్తున్నానంటే గోల్డ్ అనేది ఏంటంటే కనుక పాప కోసం నేను దాచుకున్న డబ్బులు వడ్డీ వస్తుంది కదా, కేవలం ఆ వడ్డీ డబ్బులతోనే దాన్ని కొన్నానండి. యాక్చువల్గా అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. నిజంగా అయితే కనుక ఉంచుకుంటే ఇంకా అది బాగా ఇప్పుడైతే దీంట్లోకి వెళ్ళకలేదులేండి, మామూలుగా బయట మనీ తీసుకొని పెట్టుకున్నాను. సో ఉంచే బాగా ఇంకా అవుతుందన్న ఉద్దేశంతో ఏంటంటే కనుక దీన్ని ఇలాగే ఉంచాను. సో దీని మీద ఏంటంటే నాకున్న కోరిక, పాపకు ఇంకేమన్నా సరే నాకు ఎప్పుడైనా సరే పాపకి ఏదైనా తీసుకోవాలనిపించినా, పాప కోసం ఏదైనా కొనాలనిపించినా ఇందులో ఇన్వెస్ట్మెంట్లోంచి తీసి కొంచెం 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 పెడుతూ ఉంటాను. యాక్చువల్లీ మొన్న ఒకటి జరిగింది, చాలా మంచి విషయం. ఏం తెలిసినా, నేను యూట్యూబ్లో లక్ష అరవై వేలు ఎంతో నాకు ఈ నెల జీతం వచ్చిందని లడ్డు రెడ్డి ఛానల్లో ఒక వీడియో పెట్టానా. పెడితే దాని కింద అయితే చాలామంది అన్న గ్రేట్ అన్న, సూపర్ అన్న, మీరు సంపాదించిన దాంట్లో కొంచెం మంది పేదవాళ్ళకి ఇస్తున్నామన్నా, తోపు తురుము అన్నారు. బట్ కొంతమంది రెగ్యులర్గా ఏంటంటే, అరే ఒకసారి స్టాక్ మార్కెట్ స్పెల్లింగ్ చెప్పరా, సీరియస్లీ మళ్ళీ నవ్వొచ్చింది, రే ఒకసారి స్టాక్ మార్కెట్ స్పెల్లింగ్ చెప్పరా, పి అంటే ఏంది చెప్పు, సి అంటే ఏంది చెప్పు. అరే సంకనాకిపోయే జనాలందరూ ఈ పి సిలు తెలుసుకొని అన్నయ్య. నిజంగా ఆ వీడియో నేను ఏం చెప్పాను, నేను స్టాక్ మార్కెట్ నేర్పిస్తాను కానీ, నేను స్టాక్ మార్కెట్లో తోపు అని కానీ, స్టాక్ మార్కెట్లో పండితుడిని అని కానీ చెప్పలే. నాకు స్టాక్ మార్కెట్ గురించి ఏమీ తెలియదండి, కాకపోతే నాకు వచ్చిన డబ్బుల్లో ఇంత ఇందులోంచి తీసుకెళ్ళి కొంచెం పంచుతున్నా అని చెప్పా. అంటే దయచేసి ఫ్రెండ్స్ ఇలాంటివన్నీ నమ్మకండి ఫ్రెండ్స్. అరే నాకు అదే అర్థం కాదు ఏంటంటే కనుక నా జీవితమే అంత చూడు. నేను ఎందుకు వచ్చా అసలు యూట్యూబ్లోకి, నేను రైతులకి ఏదో మంచి చేద్దామనే ఉద్దేశంతో యూట్యూబ్లోకి వచ్చాను. ఆడ నన్ను చేపినిచ్చినా నన్ను ఎవడు పని చేపినేయలేదు. జెన్యున్గా నేను కష్టపడి రైతులందరికీ మేలు చేయాలి. ఇది కూడా నాకు మొన్న ఒక ఆయన గుర్తు మెసేజ్ పెడితే గుర్తొచ్చింది, రైతులకు హెల్ప్ చేస్తున్నానంటే రైతు బిడ్డ అంటే అందరికంటే రైతు బిడ్డ ఫస్ట్ నువ్వే కదన్నా, స్వాతి అగ్రికల్చర్ ఛానల్ పెట్టావు కదా అంటే అప్పుడు నాకు గుర్తొచ్చింది, ఓహో నేను రైతు బిడ్డను కదా అని. నిజంగా అండి, అంటే ఒక రైతులకు మేలు చేద్దామనే యూట్యూబ్లోకి నేను వచ్చాను. ఆడికి వచ్చినాక రే నువ్వు చెప్పేది సోది సోపులు అన్నాకసరికి ఏమైంది, ఆటి నుంచి పక్కదారి పట్టేసి నేనే ఒక యూట్యూబర్ అయ్యి ప్రొఫెషనల్ డబ్బులు సంపాదించు యూట్యూబర్ని అయ్యి ఒక వంద మందికి సహాయం చేసి వన్ మంచి యూట్యూబర్ అయిపోయినాను. అంటే రైతు నుంచి యూట్యూబర్ అయ్యాను, యూట్యూబర్ నుంచి స్టాక్ మార్కెట్ చేస్తూ ఇట్లా మారింది బా. కానీ మొత్తానికైతే దేవుడి దయ వల్ల చాలామంది ఏంటంటే ఏదో అల్లు అర్జున్ సినిమాలో రేసుగుర్రాలు అంటారు కదా, డబ్బు డబ్బు డబ్బులు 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 అని నన్ను బాగా కనెక్ట్ చేశారు దానికి. సో చాలా హ్యాపీగా ఉంది లైఫ్. ముఖ్యంగా అయితే కనుక అందరికీ విష్ you happy Sankranti. ఇది నాకు one of the best Sankranti అని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు ఎంతో ఇష్టం, ఎన్నో రోజుల నుంచి నాకు బుర్రలో ఉంది పాపకు బంగారు గాజులు తీసుకోవాలి, బంగారు గాజులు తీసుకోవాలి. కానీ బ్రెయిన్లో ఒక థాట్ ఉంది, ఇవి సరిపోతాయా లేదా, సరిపోతాయా లేదా అని. యాక్చువల్గా నేను నాలుగు తీసుకుందామని వెళ్ళానండి. ఒరే అమ్మది చెబుతా ఇది సరిపోలేదనుకో ఎవడు చెప్పినారా బాధరా అని రెండు తీసుకొని వచ్చేసాను. సో ఇంకోటి ఏంటంటే ఈ మనీ ఇలాగే ఉంచినట్లయితే కనుక ఇది ఇంకొంచెం పెరుగుతుంది కదా అని. ఇందాకలా అక్కడక్కడ మీరు చూసినప్పుడు ప్రాఫిట్ అది ఎంత, ఈ ఒక్కరోజే ఆరు వేలు ఏడు వేలు పెరిగిందని చూపిస్తుంది. నిజానికి ఏంటంటే ఏదో company all time hit touch అయినట్టుంది లేబ్బా. ఓహో ఎస్బీసీనా, ఇందాక ట్వంటీ అది పదిహేడు పర్సెంట్ పెరిగింది ఒకే రోజు. అంటే బాగుందండి జీవితం, చాలా చక్కగా ఉంది. ఎవడి పంచాయతీ లేదు, ఎవరు మాట్లాడేది లేదు. పొద్దుస్తమానం నా పని నాకు ఉంటుంది, రాత్రి అయినా మధ్యాహ్నం అయినా. సో ఈ గ్యాప్లో ఎవరైనా సరే మాట్లాడతారు. ఏ అయినా జనాలు కూడా చాలా కమర్షియల్గా తయారైనారు బా. ఊరే ఒకప్పుడు ఎవరు ఫోన్ చేసినా కూడా నాకు ప్రేమ రాగాలు వంచుకునికే మెసేజ్ చేసేటోళ్ళు. ఇప్పుడు ఎవరే అన్నా ప్లీజ్ అన్నా సహాయం చేయన్నా, ఇదొకటి. ఏ మహా అయితే యూట్యూబ్ గురించి అంటే అందరు బిజినెస్ మ్యాన్లే ఇప్పుడు. బాగుంది, ఇది కూడా ఎంజాయ్ చేస్తున్నా. అండ్ ఏం చెప్పాలబ్బా, మా మొక్కల గురించి చెప్పమంటారా, బాగుంటాయి. సో నిన్ననే నేను ఏంటంటే కనుక కర్నూలుకి వెళ్ళి నా మొక్కలు తీసుకొచ్చుకున్నాను అబ్బా. చూడండి ఇవన్నీ మనుషులు పుట్టినట్టువే. సో ఇదైతే ఈ బుల్లి బుల్లి మొక్కలు అయితే కనుక ఒక అరవై రూపాయలు పడ్డాయి ఈ చిన్న చిన్నవి. ఇదైతే వెర్రీ కాస్ట్లీ ట్రీ, ఎంత తెలిసిన ఒక చెట్టు మూడు వందలు. ఇది ఇది కూడా మూడు వందలే. దీని ప్రత్యేకత ఏంటంటే ఈ పింక్ కలర్ ఆకులు ఉన్నాయి కదా, ఈ పింక్ కలర్ ఆక ఆకులే చిన్నగా గ్రీన్గా టర్న్ అవుతాయంట. సో ఇవి ముదిరిపోయిన తర్వాత ఆ పింక్ ఇట్లా గ్రీన్గా వస్తాయి, లేతగా ఉన్నప్పుడు పింక్గా వస్తాయంట. భలే ఉంది బా ఇది. దీంతో పాటు ఏంటంటే ఇక్కడ చూడండి నా ప్రియాతి ప్రియమైన పుదీనా, దీన్ని చూసి ఎంత మురిసిపోతుంట. ఒరేయ్ చూడు, స్టాక్ మార్కెట్లో ఒకే రోజు ఒక ముప్పై వేలు డబ్బులు వచ్చినా కూడా ఏమనిపించదు. కానీ ఒక్కసారి ఇది వచ్చి నీ అమ్మ జీవితం నా పుదీనా గోంగూర ఇదేంది కొత్తిమీర చూసుకుంటా అంటే వచ్చా చూడ ఆనందం. రైతురా నిజంగా, నేను అనవసరం నా తొక్కి పడేసి యూట్యూబర్ని చేసినారు. సో ఇలా నేను చాలా బాగున్నాను. మీరు కూడా మీ జీవితంలో ఎంతో ఉన్నతమైన స్టేజ్కి ఎదగాలని, సో అందరికీ wish you all the very best. మీరు ఎంచుకున్న ప్రొఫెషన్లో మీరు తోపులుగా నిలబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేమైనా చెప్పమంటే చెప్తాను. నాకైతే ఛాన్స్ చెప్పి మాట్లాడింది బా. యాక్చువల్గా ఎప్పుడంటే వీడియో తీసి పెట్టింది నెల కిందట, ఓ నెల ఏంటది వీడియో తీసి మర్చిపోయిన చెప్పడం. అందరికీ wish you happy new year. ఇది కూడా చెప్పాలి మన వాళ్ళకి ఎవరికే కానీ, the wish you happy new year, wish you happy Sankranti. దీని అమ్మ జీవితం వీడియో పెడతానో లేదో తెలియదు కాబట్టి హ్యాపీ ఉగాది, దసరా అన్నీ సరేనా. ఎంజాయ్ శివరాత్రి, హ్యాపీ శివరాత్రి.
శివరాత్రి.
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. దీని ఎంతటి కారణం నన్ను ఎంతగానో ఆదరించే మీరే. ఇంకొకటి ఏంటంటే ఎన్ని లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా ఈ విలేజ్ రాజా అనే ఫ్యామిలీ ఉంది కదా, మన ఫ్యామిలీ ఇది రే. ఇరవై ఐదు వేలు మెట్టు తీసుకోమూడతా, లడ్డు రేట్లు వేసుకుంటా అంట.
ఇది లడ్డు రెడ్డిలు వేయాలి.
నెల తర్వాత మా వాళ్ళ కోసం నేను వీడియో తీసి పెట్టుకుంటున్నా చక్కగా.
నా ఛానల్ వేసినా చూస్తారు. రాజు ఆలుగడ్డ ఏడన్నా రాజు ఆలుగడ్డే కదా.
లేదు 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 లేదు, ఇది మన ఛానల్, మాది, మా ఫ్యామిలీ రే.
నేను పొద్దు నుంచి రెడీ అవ్వకుండా వీడియో తీస్తా అంటే నేను ఒప్పుకోను.
ఇది మా ఛానల్ కాదురా, ఇది ఇది మా ఎమోషన్ రా.
పాత డ్రెస్ వేసుకున్నా నేను.
విలేజ్ రాజా వ్లాగ్స్ అంటే నీకు అర్థం కాలేదు, ఇది మా ఫ్యామిలీ రా. మూడు లక్షల సబ్స్క్రైబర్లు రాజు ఆలగడ్డలో కూడా నేను వీడియో పెట్టి నీకు ఆలోచిస్తారా, కానీ ఇరవై ఐదు వేలు సబ్స్క్రైబర్లు ఉన్నా ఇది మా ఫ్యామిలీ రా రే. ప్రతి దాంట్లో తోడుంటారు నాకు. అందుకోసం నాకు చాలా ఇష్టం అండి ఈ విలేజ్ రాజా ఛానల్. ఏంటంటే అవి వాళ్ళన్నీ అన్ని బాగున్నప్పుడు అందరూ ఉంటారు, కానీ నేను కష్టాల్లో ఉన్నప్పుడు నన్ను ఎంతగానో ఆదరించి నా ప్రియాతి ప్రియమైన సబ్స్క్రైబర్స్ రా. వీళ్ళ కోసం నిజంగా ఏదో ఒక రోజు గొప్ప విషయం చేయాలంటే నేను అందరినీ, లేకపోతే అందరూ కలిసి యూట్యూబ్ ఛానల్ పెట్టారు బా, అందరు సపోర్ట్ చేస్తారు.
చంపేసి గుడి కట్టి. లేదు, అందరిని చంపేసి గుడి కట్టి.
రేపు పండగ పూట ఏం మాట్లాడుతున్నావు దరిద్రంగా.
సో అది ఆటలో అట్టి పండు లేండి, దానికి పది మార్కులు వేసిన కూడా దండగే.
ఒరే నువ్వు ఎడిటింగ్ చేయరా స్వామి, నన్ను బోదిడతారు అందరూ.
సో ఏం కాదు లడ్డు, ఏ Village Raja ఎడిటింగ్ అట్లాంటివి ఉండవు. సో మొత్తానికైతే కనుక ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Wish you once again wish you a happy happy Sankranti. Thank you so much for your love and support. రెగ్యులర్గా నేను వీడియో తీనికి ట్రై చేస్తానండి. రెగ్యులర్ అంటే వారానికి ఒకటి ఖచ్చితంగా తీస్తా, సరేనా? రాజు నేను లడ్డు రెడ్డికి అయితే కనుక ఆ అమ్మాయికి ఇంకా నో చెప్పలేక ఎక్కువ తన దాంట్లో చేస్తున్నాను. సో డైలీ వీడియో చూడాలని వాళ్ళు అక్కడ చూసేద్దాం. సో రెగ్యులర్గా అప్పుడప్పుడు చూడాలన్నా ఇక్కడ చూడండి, సరేనా? గాజులు వేసుకుందట. ఏమా ఏవి బాండయ్యా బాండయ్యా, నీకు గాజులు ఇంత ఇష్టం అని తెలుసు కదా మా నాకు తెలిసింటే ఒక పది కొందు. ఊరి పట్టలేదు రవి. అమ్మా పెద్ద టెన్షన్ పోయింది మా. ఈసారి దండి తీసుకున్నానులే.